హాయ్ హలో అందరికీ నమస్తే. మీ anchor singer Manjula Yadav. Welcome to R L R media. వేదిక మాది పాట మీది ప్రోగ్రామ్ కి స్వాగతం. ఈ రోజు మనం కాకరవాయి గ్రామంలో ఉన్నాం. ఇక్కడ మరొక కళాకారులు మన ముందు ఉన్నారు. సో మరి ఆ కళాకారులు యక్షగాన కళాకారులు, చాలా చాలా వాళ్ళు చాలా యక్షగానం బాగా చేసే వాళ్ళంట గ్రామంలో. సో కాకరవాయి గ్రామమే కాకుండా వివిధ గ్రామాలలో చాలా సార్లు వాళ్ళు యక్షగాన కథలు ప్రకటన చేయడం జరిగిందంట. సో మరి వాళ్ళ కళను కొంచెం మనం ప్రేక్షకులతోని పంచుకుంటున్నాం. నమస్కారం అండి, మీ పేర్లండి?
నమస్తే అండి.
నా పేరు నల్లగట్టు మల్సూర్ అండి.
మీ పేరండి?
నల్లగట్టు ఈదయ్య.
ఇదయ్యా. ఓకే మన్సూర్ గారు, మరి మా ఆర్ఎల్ఆర్ మీడియా ప్రేక్షకుల కొరకు మొదటగా ఏ పాట పాడబోతున్నారు?
ఇది సామాజిక గేయం ఉందండి ఒకటి.
సామాజిక గేయం. మరి యక్షగానం కళాకారులు అన్నారు మిమ్మల్ని, యక్షగానం పాడతారా?
అది యక్షగానం కూడా పాడతాను నేను, కానీ రెండు పాడతా.
పాడండి.
సామాజిక గేయాలలో భార్య గొప్పతనాన్ని చాటుతూ తెలియజేయటం కోసం ఈ పాటని ఎంచుకొని పాడటం జరిగింది. చెలిని కన్నులలో వెన్నెల కురియాలి, చెలిని నవ్వులలో పున్నమి విరియాలి, చెలిని హృదయంలో ఊయలలో గాలి, గువ్వల మనమొకటై రివ్వున ఎగరాలి. చెలిని చెలిని కన్నులలో వెన్నెల కురియాలి, చెలిని నవ్వులలో పున్నమి విరియాలి. వసంత కాలములో కోకిల పాటనై, వసంత కాలములో కోకిల పాటనై, నిండు గోదారై కిన్నెర సానివై, ఎడారి జీవితాన పారే చల ఏదివైతే నా పడుగకు తెరచాపై వాహను నడిపించినావు. చెలిని చెలిని కన్నులలో వెన్నెల కురియాలి, చెలిని నవ్వులలో పున్నమి విరియాలి. రాముడనై నిన్ను అడవికి పంపబోను, కృష్ణుడనై నీకు సవతులనే తేలేను. రాముడనై నిన్ను అడవికి పంపబోను, కృష్ణుడనై నీకు సవతులనే తేలేను. హరిచంద్రుడై నిన్ను అన్నైన అమ్మబోను, తరతరాల దురాచారాల నీకు విసరలే. చెలిని చెలిని కన్నులలో వెన్నెల కురియాలి, చెలిని నవ్వులలో పున్నమి విరియాలి. మెడలో తాళి గట్టి గుది బంధుడవ్వలేను, వంటింట కుందేలై తిరిగితే చూడలేను. మెడలో తాళి గట్టి గుది బంధుడవ్వలేను, వంటింట కుందేలై తిరిగితే చూడలేను. కట్నపు కోరల్లో నిన్ను పాలి చెయ్యలేను, నీ కంటిల నీరుండిత నా కంటిత చూడలేను. చెలిని చెలిని కన్నులలో వెన్నెల కురియాలి, చెలిని నవ్వులలో పున్నమి విరియాలి, ఎర్రని పూలమై నిగనిగలాడుదాం, ఎండైన వానైనా సెరిసగమవ్వుదాం, ఎర్రని పూలమై నిగనిగలాడుదాం, ఎండైన వానైనా సెరిసగమవ్వుదాం, శేష జీవులుగా జంటగా మనమెగురుదాం, శ్వాసే మన దేహంగా శ్వాస నదులుదాం, చెలిని చెలిని కన్నులలో వెన్నెల కురియాలి, చెలిని నవ్వులలో పున్నమి విరియాలి, చెలిని హృదయములో ఊయలలు గాలి, గువ్వల మనమొకటై దిగున ఎగరాలి.
సూపర్ వాడిరండి. భార్య యొక్క గొప్పతనము దేవుళ్ళ కంటే కూడా ఎక్కువ చూసుకుంటాను, చాలా పొగిడిరు. సో మరి ఇది ఎవరు రాశారు, ఏమన్నా ఐడియా ఉందా మీకు ఈ పాట?
ఇది ఎప్పుడో వచ్చింది మేడం. ఇది నేను వీళ్ళు సార్ ఫోన్ చేసిన తర్వాతనే అప్పటికప్పుడు రాసినది. ఇది ఎప్పుడో అది అన్ని మర్చిపోయి అడగడ పడిపోయింది. మనము ఇక అంత ఉంటది.
అంటే ఎన్ని సంవత్సరాలు అవుతుంది మీరు పాటలు బంద్ పెట్టి?
నేను చిన్నప్పుడు బాగా పాడేటోని, టేప్ రికార్డులు వచ్చినా పాట క్యాచ్ చేసి పాడేవాడిని, అట్లా అంత ఉండే.
ఉమ్, ఉమ్.
కానీ ఇక ఇప్పుడు అవన్నీ కలలే అసలే ఇది అయిపోయింది.
ఎందుకని మరి?
ఎందుకనంటే ఇక మనకి పని, ఈ పిల్లలు, సంసారం, కుటుంబం, ఈ బాధ్యతలతోటి మొత్తం ఇక అట్ని అడుగుబట్టిపోయింది అంతే.
ఉమ్. అట్లనా లేకపోతే సరైన వేదిక దొరకక మీ కళనే ఆ
వేదికలు కూడా లేవు ఇప్పుడు.
సరైన వేదికలు కూడా ఇప్పుడు
ఇక ఎంత ఇవి రాంగ రాంగ ఈ చెల్లులు, యూట్యూబ్లు ఇవన్నీ వచ్చిన తర్వాత ఇప్పుడు ఇప్పుడు అంతా ఎలుగులోకి వచ్చి చేస్తున్నారు. కానీ చాలా వరకు ఇట్లనే ఉండిపోయింది కళాకారులు అనేది. ఎవరు ఈ సినిమాలు వచ్చిన తర్వాత మొత్తం ఇదైపోయి అట్లా ఆగిపోయినారు. నేను కూడా భాగవతం వేస్తాను, నేను కూడా వేషం కడతా, పాడతా, భాగవతాలు కూడా ఆడతాను.
ఉమ్. ఇదే గారు, మరి మీరేం పాట పాడుతున్నారు?
మేము యక్షగానమే పాడతాం.
మొత్తం యక్షగానమే, ఇంకా జానపద పాటలు ఇంక వేరే ఏమి ఉండవు.
యక్షగానం యక్షగానం
వేరే పాటలు అవన్నీ ఎప్పుడో పోయినాయి. ఆ చిన్నప్పుడు కోలాటం వేసి అవి అది అని ఇది ఇది యక్షగానం మొదలు పెట్టాక అవన్నీ వదిలేసినాం.
ఉమ్. ఉమ్. ఎన్ని సంవత్సరాలు అవుతుంది యక్షగానం మొదలుపెట్టి?
మేము ముప్పై సంవత్సరాలు అవుతుంది,
ముప్పై సంవత్సరాలు. బంధు పెట్టి ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
పది పది సంవత్సరాలు కావచ్చు,
పది సంవత్సరాలు అయిందా? అంటే ఇరవై ఐదు సంవత్సరాలు చేసిరా?
ఇరవై ముప్పై సంవత్సరాలు చేసినాం.
ముప్పై సంవత్సరాలు చేసి బంధు పెట్టి పది సంవత్సరాలు అంటే నలభై సంవత్సరాల నుంచి మోసుకొస్తారు కళని. సో
ఫస్ట్లో మేము రికార్డు వీళ్ళ దాసరోళ్ళ కంటే దాసరోళ్ళు వచ్చి ఇక్కడ ఆడిపోయేది.
ఉమ్. ఉమ్.
మేము ఎప్పుడైతే మా ఊళ్ళో ఏడు ఉన్నాయి ముఠాలు, ఒక అక్కడక్కడ ఉన్నా కానీ మేము బృందావనం మేము బయటకు వెళ్ళాక వాళ్ళంతా తగ్గిపోయారు.
ఉమ్.
వాళ్ళు దాసరోళ్ళు కూడా రాలేదు ఇక్కడికి.
ఉమ్. అంతే, కళాకారులు ఉన్నాక మళ్ళీ ఇంకేం రానిస్తారు, మీరే వేదిక
మేము ఇక వాళ్ళు డేరా వేసి టికెట్ పెట్టేది వాళ్ళు.
ఉమ్, ఉమ్,
కానీ మేము ఏ టికెట్ లేదు కానీ మాకు ఊళ్ళో ఆడడానికి పర్మిషన్ ఇవ్వకపోదు పోలీస్ పటేలు.
ఉమ్,
ఒక రోజు వచ్చి చూసి మేము కాలనీలో ఆడుకుంటుంటే చూసిండు.
ఉమ్,
చూసి మీరు ఇక అప్పుడు పర్మిషన్ ఇచ్చిండు.
ఉమ్.
ఇక గడి ముందు ముత్యాలం దగ్గర ఆ బాబాయ్ కూడా చిన్న వయసు చూసినావా బాబాయ్? చూసిండు.
సరే, ఒకటి మరి యక్షగానంలో మీరు కేవలం యక్షగానం పాటలే పాడుతున్నారు కాబట్టి మరి ఫస్ట్ యక్షగానంలో ఏమి మొదలు అంటే యక్షగానము చేసేటప్పుడు ఏ విధంగా మొదలు పెడతారో అది తీసుకొని పాడండి.
ఫస్ట్ నేను మేము ఫస్ట్ గురువు గారినే వేడుకుంటాం.
గురువు గారిని వేడుకుంటారా? సరే, ఓకే, వేడుకోండి మరి.
పుట్టించిన బ్రహ్మకు పుట్టించిన బ్రహ్మకు రక్షించిన ఈశ్వరులకు ఘనముగా నన్ను సాకిన తల్లిదండ్రులకు నాకు విజయు నేర్పిన గురువునకు మంత తంత కవినాజులకు అలరి చేయకుండా యుండుటి మా ఆలులారా, తప్పులున్న సరిదిద్దుడి నా తండ్రులారా.
బాబా
ఆ
ఎంత అంటే అసలు మీ ఉపోద్ఘాత ఉంది కదా, ఆ ఉపోద్ఘాతాన్ని మనసుని కరిగించేస్తున్నారు మొత్తం. చాలా గొప్పగా ఉంది. సో మరి ఇంకా పాట పాడతారా?
నీకు మొక్కెద శరదాంబ శరణ అమ్మ నీకు మొక్కెద శరదాంబ శరణ దేవరాణి బయడా మరవాక మదిలో అమ్మ నీకు మొక్కెద శరదాంబ శరణ మూడు లోకముల మూలమైన తల్లి అమ్మ నీకు మొక్కెద శరదాంబ శరణ ఏడు లోకముల ఏకమైన తల్లి నీకు శరణ శరణ నీకు శరణ శరణ.
బాగా వాడుతున్నారు. స్టార్ట్ చేస్తాను.
ఉల్లాసము తోడనుంటే మోదమున మనవీరము విరిసేయగల పరిపాలి విధముల సరసోకులూసు కరము చిత్తముదసు కమలము జారి విరిసేయగల మనవీరము ఇది కందార్థం.
దీనికి అర్థం చెప్తారా?
పల్లవ బాయిలో ఎనిమిది గొల్లనికి వీరసాయ అంటే గొల్లోనికి వీరసాయ ఇటు చిన్న అంటే సుభద్రతోటి అంటుండు అర్జునుడు.
ఉమ్. ఉమ్. ఓకే.
అంటే ఆయన యాదవుడు కదా, ఆయన కుదరదు కదా, నరకరాజులో మనం కదా, మనకే ఈ పూల పంపు పండించు,
ఉమ్. ఉమ్.
అలాగే ఎందుకన్నా
ఉమ్.
ఆయనకి ఎందుకు గొల్ల చేసుకునేందుకు ఎందుకు
ఉమ్. ఉమ్.
అట్లా
గుడ్లు అమ్మలు పోసుకొని గుడ్డి మీద పచ్చడి పెట్టుకొని గియో అంటే బాబాయ్ బాబాయ్
ఉమ్.
అట్లా.
అది దానికి.